నీట్ జేఈఈ విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number 9849016661.
నా పేరు కానకుర్తి వెంకటయ్య. పార్టీ పని చేసాం. ఈ పొద్దు 2024లో మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ వచ్చింది. టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము పార్టీ పని చేసాము, ఏమన్నామో మాకు తెలియదు. ఇప్పుడు పార్టీ పని చేయలే, ఏం చేయలే, ఎవరెవరో వచ్చి ఇప్పుడు మేము హీరోలు అంటారు. అదే జగన్మోహన్ రాజు నేను 100 సార్లు ఫోన్ చేశాను. 100 సార్లు ఫోన్ చేస్తే ఒక్కసారి ఫోన్ చేస్తే జగన్మోహన్ రాజు ఆయన ఏమంటాడు, ఇప్పుడు rajampet ఇన్ఛార్జిగా జగన్మోహన్ రాజు కావాలా, ఆయన పార్టీ కార్యకర్తలు అండగా ఉంటాడు. ఇంత పెద్ద పంచాయతీలో ఇంత లీడర్గా ఉండి ఇంత కష్టపడి ఇంత కేసులు పెట్టి 2021లో పంచాయతీ ఎలక్షన్ ఫోన్ చేసిన దాన్ని పోటీ చేసిన దానికి నామినేషన్ లేకుండా నా మీద మద్యం కేసు పెట్టినారు, నా మీద దొంగ కేసు పెట్టినారు, నన్ను జైలుకి పంపించారు. అయ్యో పేపర్లే రాజు జైలుకి పంపించాను నేను. మళ్ళీ కోర్టుకు పోతే వాళ్ళు సమాధానం చెప్పలేక నా కేసు కొట్టేసుకుని వచ్చాను. దొంగ కేసు పెట్టాను, నేను దొంగ కేసు పెట్టాను పోటీ చేసిన దానికి. ఎమ్మెల్యే పోలీసు వాళ్ళు, ఎక్సైజ్ పోలీసు వాళ్ళు 3 నెలలు కేసు పెండింగ్ పెట్టి 2 సార్లు ఫోన్ చేశారు. అయ్యా ఎమ్మెల్యేకి నువ్వు ఫోన్ చేయి, మేము కేసు పెట్టేస్తాం. నేను ఫోన్ చేయను, నేను పానండి, నేను టీడీపీ చేసా. వాళ్ళు చేయంటే నువ్వు టీడీపీ చేయాల్సిన పని లేదు, నువ్వు ఫోన్ చేస్తా అని చెప్పి చెప్తాడంట. నేను కేసు కొట్టేస్తాను, నాకొద్దు, నేను జైలుకైనా పోతా, నేను వైఎస్ఆర్ ఫోన్ చేయను. పార్టీకి అంత విధేయతగా ఉండి ఈరోజు పార్టీ అధికారం 2024లో ఎలక్షన్ జరిగినప్పుడు అధిష్టానం బీసీఆర్ టికెట్ ఇవ్వకుండా రాయచోటి సుబ్రహ్మణ్యానికి టికెట్ ఇచ్చినంత వరకు కొంతమంది స్వార్థపరులు ఆయన గెలిస్తే మనం అంతా హీరో అయిపోతాం, ఆయన హీరో అవుతామని చెప్పి వాస్తవంగా ఆయన ఓడిపిస్తే మేము నీతిగా నిజాయితీగా పనిచేసాం, కొట్లాడినాం, మా డబ్బు ఖర్చు పెట్టుకున్నాం. మా వాటిలో డబ్బు ఖర్చు పెట్టడానికి వాళ్ళు 3,000 ఇచ్చి 1000 కూడా లెక్కలే. మా సొంత డబ్బు పెట్టుకుని మేము పనిచేస్తే అన్ని పక్కన ఈ బుద్ధు వాళ్ళు హీరోలు అయ్యి జగన్మోహన్ రాజు గారు ఎవరు పోతే వాళ్ళు చెప్తే ఆయన హీరో, వాళ్ళే హీరో. ఈ పొద్దు నందలూరు మండలం నాటి ఇంత పెద్ద పంచాయతీ, ఇంత పార్టీ క్యాడర్ ఉంది, ఇంత కష్టపడి పనిచేసి ఒక యానిమేటర్ మమ్మల్ని బెదిరిస్తాంది, నువ్వు నన్ను ఏం చేయలేవు, నా వెనక పెద్ద లీడర్ ఉన్నాడు, నిన్ను చేయబోతే చిటికేస్తాంది. వైఎస్ఆర్లో పనిచేసిన వాళ్ళకి నువ్వు అండ చూసుకుని అంత చిటికేస్తా అంటే 1995 నుంచి పార్టీకి పనిచేసి ఇంత కష్టపడి ఇంత చేసి ఈ పొద్దు నాకు ఇల్లు లేదుయా, ఇల్లు ఉండాలి, టికెట్లు ఉండాలి, అది పనికిరాదు. అది ఒక సెంటు భూమి లేదు, ఒక్క రూపాయి బ్యాంక్ బ్యాలెన్స్ లేదు. ఈ పొద్దు అప్పుల్లో ఉన్నా గొర్రెల పిల్లలు బజార్లు నిలబెట్టారు. మొన్న లోన్కి అప్లై చేస్తే నువ్వు అనరుడు, నువ్వు ఆ బ్యాంక్ పోయి ఇబ్బంది చేశావు. ఎవరెవరికో వైఎస్ఆర్ గవర్నమెంట్ లో ఉన్నవాళ్ళు 16 మంది లోన్లు ఇచ్చారు.
నేను ఇప్పుడు చెప్తాను కదా, నువ్వు నన్ను ఇప్పుడు ఎంక్వైరీ చేయి, నేను ఆధార్ కార్డు ఇస్తాను, పాన్ కార్డు అన్ని ఇస్తాను, చేసుకో. నాకు భూములు ఉన్నాయా, బ్యాంక్ బ్యాలెన్స్ ఏమన్నా చెక్ చేసుకో. నువ్వు ఏమి లేకుండా పార్టీ పనిచేసి నేను గుడ్డలు బిడ్డలు ఉంటే ఇప్పుడు నన్ను కేర్ చేయకుండా. ఆయన నిన్న మహానాడు పోతే వాళ్ళు అంటారు 10 మంది వేసుకొని మినిమా నాడు జగన్మోహన్ రాజు పార్టీకి కార్యకర్తలు అండగా ఉంటాడు, ఆయనే ఇన్ఛార్జీలు వేయాలంటాడు. నేను 100 సార్లు ఫోన్ చేసి చేస్తున్నావు, నువ్వు ఎవరికి మేలు చేస్తావు? నువ్వు ఎవరు మేలు చేస్తావు? నువ్వు ఆయన చెప్పాడు 6 మండలాల్లోనే నందలూరు మండలం టాప్, నందలూరు మండలం టాప్ అయినా కూడా నాటిపల్లి గ్రామ పంచాయతీ ఏది గ్రామ పంచాయతీ. ఇన్ని వేల ఓట్లు నువ్వు ఇంత కష్టపడి పనిచేయదు. నువ్వు నా ఫోన్ అయితే సమాధానం చెప్పకపోతే నువ్వు ఎవరు మేలు చేస్తావు? నువ్వు నీ కాడికి వచ్చి భజన చేస్తే నీకు ఓకే. వైఎస్ఆర్ వాళ్ళు కానీ ఎవరన్నా కానీ వైఎస్ఆర్ వాళ్ళు నా మీద చిట్కేసేవాళ్ళు, నువ్వు నన్నేం చేయలేవు, నా వెనక పెద్ద లీడర్ ఉన్నాడు అంటే నువ్వు భరోసా ఇచ్చా, వాళ్ళు మా కింద ఇద్దరుగా పనిచేచ్చా, వాళ్ళు చిట్కేస్తే నువ్వు చిట్కేసుకోవాలా? నువ్వు పార్టీలు ఎప్పుడు చేరినావు జగన్మోహన్ రాజు? నీకు ఈ బుద్ధి నేనే కీకెత్తాను. నువ్వు పార్టీలు ఎప్పుడు చేరినావు? పార్టీకి ఏం పని చేసావు చెప్పు. నేను చెప్పినా ఇప్పుడు ఎవరైనా చెప్పినా 1995లో వార్డు నెంబరు, 99లో వార్డు నెంబరు, స్కూల్ కమిటీ చైర్మన్, మండల కమిటీ చైర్పర్సన్, మళ్ళీ 2006లో వార్డు నెంబరు, వైస్ ప్రెసిడెంట్, మొన్న 2021లో అరపల్లో 6 వార్డు అంటే 2 వార్డు డినామినేషన్. దిక్కు లేకుండా ఉంటే మా కుటుంబం, మా తమ్ముడు, మా భార్య, మా వదిన, మా కూతుళ్ళు, మేమే క్యాండిడేట్లు, మేమే ఏజెంట్లు. అబద్ధం ఆడి విన్నారా? లేదంటే ఆడి విన్నారా అబద్ధం? నువ్వు ఆడి విన్నావు అబద్ధం? నువ్వు పార్టీలు ఎప్పుడు చెప్పి నీ క్యాడర్ చెప్పు. ఈ బుద్ధి నువ్వు చించుకుంటావే. నేను చంద్రబాబు నాయుడు ఈ బుద్ధి వచ్చినాడు, ఆయన ఇదే, నేను ఇదే, ఆయన అవసరం జరగాలంటే బీసీఆర్ వచ్చాడు, 5 ఏళ్ళు పనిచేశాడు పాపం. ఆయన డబ్బు ఇచ్చాడేమో తెలియదు కానీ ఫోన్ చేసి చేస్తాడు, ఫోన్ చేసి చేస్తే మళ్ళీ ఫోన్ చేసి ఏమి అంటాడు, ఈ మా రెండు వస్తా అంటాడు. ఇప్పుడు నా 100 సార్లు ఫోన్ చేసి నా ఫోన్ ఎత్తాను. నువ్వు ఎవరు పని చేస్తావు? నువ్వు జగన్మోహన్ రాజు ఎవరు పని చేస్తావు? నువ్వు 100 సార్లు ఫోన్ చేస్తా ఫోన్ ఎత్తాను. నా క్యాట్ అంతా నువ్వు ఎప్పుడు పని చేస్తావు చెప్పు. పార్టీలో ఏం పని చేస్తావు? నీ క్యాట్ అని చెప్పు. నా క్యాట్ అంతా చెప్పినాను, పార్టీలో ఎప్పుడు చెప్పాను. నువ్వు నా పని చేసి ఎప్పుడు చెప్తాను నేను?